Hi friends, welcome back to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి పూరీ కర్రీ. ఈ రెసిపీ కుక్కర్లో చేసుకోవాలి. ముందుగా ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా కోసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోండి. ఈ రెసిపీకి ఉల్లిపాయలు సన్నంగా కోసుకోవాలి, చీలికల కింద, చిన్న చిన్న ముక్కలు కాదు. నేను చూపించినట్టు ఇలా సర్కిల్గా కోసుకుని వేసుకోండి. మరీ ఎక్కువ వేపుకోకలేదు, బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు జస్ట్ కొంచెం వేగితే సరిపోతుంది. కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకుని వేపుకోండి. మరి వేయించద్దు. ఈ కర్రీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అది ఏం అవసరం లేదు. చిన్న చిన్న టిప్స్ చెప్తాను, అది ఫాలో అవ్వండి. దాన్ని బట్టి కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకుని ట్రై చేస్తే మీరే చెప్తారు ఎంత బాగుందనేది. వేయించుకున్న తర్వాత వీడియోలో చూపించినట్టు క్యారెట్, బంగాళదుంప వేసుకోండి. మీకు కావాలనుకుంటే బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర బఠానీ లేవు కాబట్టి నేను వేసుకోలేదు. మీరు ఉంటే మీరు వేసుకోండి. ఎందుకంటే అప్పటికప్పుడు సడన్గా అనుకుని చేసుకున్నాము రెసిపీ, అందుకే మీకు షేర్ చేద్దామని పెట్టాను. కొంచెం వేపుకున్న తర్వాత పసుపు, ఉప్పు వేసుకుని కలుపుకోండి బాగానే. సాల్ట్ మీకు రుచికి సరిపడా వేసుకోండి. దీన్ని మరీ ఎక్కువ వేయించేయక్కర్లేదు, జస్ట్ కొంచెం కొంచెం వేయించుకుని వాటర్ పోసుకోండి. మీరు తీసుకునే క్వాంటిటీ బట్టి వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్లో రెండు విజిల్స్ రప్పించండి కర్రీకి. రెండు విజిల్స్ మించి ఇంకెక్కువ అక్కర్లేదు. ఎక్కువ విజిల్స్ వచ్చింది అనుకుంటే మళ్ళీ బంగాళదుంప మెత్తగా అయిపోతుంది. కాబట్టి చూసుకొని చేసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకున్నా పర్వాలేదు, కానీ బంగాళదుంప బంగాళదుంప అయినా క్యారెట్ అయినా బఠానీ అయినా విజిల్స్ మాత్రం రెండే రప్పించండి, ఎక్కువ మాత్రం రప్పించద్దు. ఎందుకంటే మొత్తం స్మాష్ అయిపోతుంది. చెప్పాను కదా చిన్న చిన్న టిప్స్ చెప్తానని చెప్పేసి. ఈ అల్లం పచ్చిమిర్చి దంచుకోండి నేను చూపిస్తున్నట్టు. నేను టెన్ చిల్లీ తీసుకున్నాను, ఫైవ్ ఏమో కర్రీలో ఉల్లిపాయలతో పాటు వేయించుకున్నా, ఇంకో ఫైవ్ ఏమో ఇలా దంచుకున్నా. బాగా దంచుకున్న తర్వాత సిక్స్ గార్లిక్ వేసుకోండి. నేను తీస్ నేను చేసుకునే క్వాంటిటీ తీసుకున్నాను, మీరు చేసుకునే దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఈ కర్రీకి కారం అది వేయక్కర్లేదు, స్పైసెస్ అంతా పచ్చిమిర్చితోనే రావాలి కాబట్టి మీరు అలా అడ్జస్ట్ చేసుకొని చేసుకోండి. ఇంకోటి ఏంటంటే నేను ఈ రెసిపీ శనగపిండితో చేయట్లేదు, గోధుమ పిండితో చేస్తున్నా. చూపిస్తున్నాను కదా మీకు. జస్ట్ ఒక్క స్పూన్ తీసుకున్నాను గోధుమ పిండి, వాటర్లో కలుపుకుని పక్కన ఉంచుకున్నాను. చూడండి అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇలా ఉంది. ఇంకా నాకు వాటర్ ఉంది కుక్కర్లో. మళ్ళీ ఒకసారి స్టవ్ వెలిగించుకుని వేడి చేసుకోండి. చూడండి బా బాయిల్ అవుతున్నప్పుడు నేను పా ముందుగా చెప్పాను కదా దంచుకొని పక్కన పెట్టుకున్నాను అని, అల్లం వెల్లుల్లి ఇది వేసుకుని కలుపుకోండి.
అల్లం వెల్లుల్లి వేసి కలుపుకున్న తర్వాత బాగా కలుపుకోండి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే, ఇది మాత్రం స్కిప్ చేయకండి, ఇది వేసుకుంటేనే బాగుంటుంది. నాకు కొంచెం పసుపు తక్కువ అయినట్టు అనిపించింది, పసుపు కూడా వేసుకుని కలుపుకున్నాను. చూసారు కదా, బాగా కలుపుకోవాలి, ఎందుకంటే పట్టాలి కదా వాటర్లో, మళ్ళీ లేదంటే అలా ముద్దలు ముద్దల్లో ఉండిపోతుంది. బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చూడండి, చెప్పాను కదా శనగపిండి వాడట్లేదు, గోధుమ పిండి వాడుతున్నాను. వేసుకోండి గోధుమ పిండి కూడా, ఎక్కువ వేసుకోక్కర్లేదు, జస్ట్ ఒక స్పూన్ కలుపుకుంటే సరిపోతుంది. ఎందుకంటే జస్ట్ కర్రీ దగ్గరికి పడడానికే కదా, అందుకని. ఎందుకంటే మధ్యన శనగపిండి అవి పడట్లేదు కదా, మేము కూడా కొంచెం స్కిప్ చేసాం. మరీ స్కిప్ చేశానని చెప్పాను కానీ మరీ ఎక్కువ శనగపిండి వాడట్లేదు. కొంచెం బాగా మరుగుతున్నప్పుడు కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకుని కలుపుకోండి. ఈ కర్రీ మరీ దగ్గరికి అవ్వక్కర్లేదు, మరీ దగ్గరికి అయితే మటుకు కర్రీ బాగోదు. చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. అలా అని మరీ వాటర్గా కూడా ఉంచక్కర్లేదు, జస్ట్ కొంచెం దగ్గరికి అయితే సరిపోతుంది. చూపిస్తాను మీకు వీడియోలో. కొత్తిమీర మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్ కర్రీకి. చూసారు కదా, బాగా మరిగించుకోవాలి కర్రీ. ఈ లోపు ఈ గ్యాప్లో నేను పూరీ చేసుకోవడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. చూసారు కదా, కర్రీ ఇలా ఉండగా మీరు దింపేసుకుంటే సరిపోతుంది. స్టవ్ కట్టేసుకోండి, ఎందుకంటే మరీ దగ్గరికి అయితే కనుక బాగా మెత్తగా చేసేసుకున్నారనుకో కర్రీ అస్సలు బాగోదు, మరీ గట్టి పడిపోతుంది. మీరు ఇలా ఉండగా కట్టేశారనుకోండి స్టవ్, మీరు తినే టైంకి అడ్జస్ట్ అయ్యి బాగుంటుంది. మరీ గట్టిగా అయితే చేసుకోకండి, బాగోదు అసలు. నేను చెప్పిన టిప్స్తో చేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ. ఇగోండి పూరి మా హస్బెండ్ వేస్తున్నారు నాకు, ఎందుకంటే అప్పటిదాకా అందరికీ వేసావు కదా, నీకు నేను వేసి పెడతానని చెప్పి చేశారు. అందుకనే జస్ట్ చిన్న మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి పెట్టాను ఈ క్లిప్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరూ చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదు, కొంచెం లైక్ కొట్టండి. చూసారు కదా ఫైనల్గా రెసిపీ.